అర్రే, రస్క్ పుడింగా రబ్బర్ ముక్కలా ఉందేంటి? రుచి మాత్రం రమ్యంగా ఉందండి. ఇంటికి రిలేటివ్స్ వచ్చినప్పుడు ఈ రస్క్ పుడింగ్ చేసి పెట్టారంటే నిజంగానే ఇది పుడింగే అండమే కాక రోజులు, వారాలు, సంవత్సరాల పాటు దీని గురించి సంభాషించుకోవాల్సిందేనండి. స్టార్ట్ చేసేద్దాం రండి. మందపాటి గిన్నెలో అర లీటర్ పాలు పోసుకుని సిమ్ లోనే ఇలా మరిగించేసుకున్నాక ఈ లోపు 2 టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ లో పావు కప్పు పాలు పోసుకుని ఉండలేకుండా కలిపేసుకోండి. కస్టర్డ్ పౌడర్ లేకపోతే కార్న్ ఫ్లోర్ వాడుకోవచ్చండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని తీసుకెళ్లి మరుగుతున్న పాలలో పోసేసి 2 చెంచాలు పంచదార కూడా వేసుకుని ఉండలు కట్టకుండా 5 నిమిషాల పాటు సిమ్ లో ఇలా చిక్కబడేంత వరకు మరిగించేసుకుని పక్కనెట్టేసుకోండి. ఇంకో గిన్నెలో అరకప్పు పటికి బెల్లం లేదంటే పంచదార వేసుకుని కప్పు నీళ్లు పోసుకుని శుభ్రంగా మరిగించేసుకుని పాకం జస్ట్ ఇలా జిగురుగా అవగానే తీసి పక్కనెట్టేసుకోండి. ఒక బాక్స్ లో చూపిస్తున్నట్టుగా రస్కుల్ని పేరు చేసుకుని ముందర పంచదార పాకం, తర్వాత కస్టర్డ్ మిక్స్ వేసుకుని పైన కొన్ని బాదం పలుకులు జల్లేసుకున్నాక మళ్ళీ రస్కులు పెట్టుకుని పంచదార పాకం, కస్టర్డ్ మిక్స్, బాదం పలుకులు ఉంటే గులాబీ రేకులతో అలంకరించేసుకుని ఫ్రిడ్జ్ లోనే గంట పాటు అలా వదిలేసాక తీసుకుని చల్ల చల్లగా ఉన్నప్పుడే స్పూన్ తీసుకుని తింటా ఉంటుందండి. రెయిన్బోలోని రంగులన్నీ పూసుకుని ర్యాంప్ వాక్ చేసినట్టు ఉంటదండి. నచ్చితే కనుక లైక్ చేసి ఫాలో చేసండి. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్ లో అడగండి. మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు. వీడియోకి మాటలు రాసింది ధీరైతే వాయిస్ ఇచ్చి వంట చేసింది మాత్రం వీణధీరండి.
వారెవ్వా! వైరల్ కునాఫా చాక్లెట్. వైరల్ అంటే వారం ఉండి వెళ్ళిపోతులే అనుకున్నాను గానీ ఊహకే అందని విధంగా ఊరించేస్తున్న ఈ వైరల్ చాక్లెట్ ని ఓ పట్టు పట్టేద్దాం వచ్చేయండి. గిన్నెలో బటర్ వేసి కప్పుడు సన్న సేమియాలు వేసుకుని దోరగా వేపేసుకున్నాక తీసి పక్కనెట్టేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్ లో అరకప్పు పిస్తా పప్పులు వేసుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకుని వీటిని సేమియాలు వేసుకుని కలిపేసుకున్నాక అరకప్పు కండెన్స్డ్ మిల్క్ వేసుకుని శుభ్రంగా కలిపేసుకుని పక్కనెట్టేసుకోండి. ఇప్పుడు గిన్నెలో నీళ్ళేసి పైన గాజు గిన్నె పెట్టుకుని డార్క్ చాక్లెట్ కాంపౌండ్ వేసేసుకున్నాక సిమ్ లోనే నిదానంగా కరిగించేసుకోండి. ఇవన్నీ మాకు ఎక్కడ దొరుకుతాయంటే సంబంధించిన లింక్లన్నీ మీకు ప్రొవైడ్ చేస్తానండి. ఆన్లైన్ నుంచి ఈజీగా ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు చాక్లెట్ కరిగిపోయిన తర్వాత ఇలాంటి సిలికాన్ మౌల్డ్ లో వేసుకుని చూపించినట్టుగా స్ప్రెడ్ చేసేసుకున్నాక 5 నిమిషాలు ఫ్రిడ్జ్ లో పెట్టుకుని చాక్లెట్ గట్టి పడిపోయిన తర్వాత మనం చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని అందులో సర్దేసుకుని పైన మళ్ళీ కరిగించిన చాక్లెట్ తో కవర్ చేసేసుకుని 2-3 సార్లు ట్యాప్ చేసేసుకున్నాక ఫ్రిడ్జ్ లో 10 నిమిషాలు పెట్టుకుని తీసుకున్నారంటే గట్టి పడిపోద్దండి. అప్పుడు డిమోల్డ్ చేసుకుని కొరుకుని తింటే ఉంటదండి. ఉపాధి లేని వాడికి ఉన్నతమైన ఉద్యోగం వచ్చినట్టు ఉంటదండి. నచ్చితే కనుక లైక్ చేసి ఫాలో చేసండి. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్ లో అడిగండి. మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు. వీడియోకి మాటలు రాసింది ధీరైతే వాయిస్ ఇచ్చి వంట చేసింది మాత్రం వినదిరండి. సిజిలింగ్ బ్రౌనీ సింపులే. సూర్యుడు చల్లారిపోయాడు కదా అని సంబరాలు చేసుకుంటుంటే సడన్ ఎంట్రీ ఇచ్చాడండి. సిజ్లింగ్ బ్రౌనీకి స్టార్ హోటల్లో బోలెడు డబ్బులు పోసి తినేకంటే సింపుల్ గా మనం వేసేసి సేవించేద్దాం వచ్చేయండి. ముందుగా 90 గ్రాములు అంటే 15 బైట్ల డార్క్ చాక్లెట్ కాంపౌండ్ తీసుకోండి. బటర్ అయితే 60 గ్రాములు ఇలాంటి 6 తీసుకుని ముక్కలు కోసేసుకుని రెండింటిని ఒక గిన్నెలో వేసేసుకున్నాక నీళ్ళ గిన్నె మీద పెట్టి సిమ్ లోనే 3-4 నిమిషాల పాటు తిప్పారంటే కరిగిపోతుందండి. ఇది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత 2 కోడిగుడ్లని ఒకదాని తర్వాత ఒకటి వేసుకుని 5 నిమిషాల పాటు శుభ్రంగా విసుగు చేసేసుకున్నాక అరకప్పు పంచదార పొడి వేసుకుని మరో 3-4 నిమిషాల పాటు శుభ్రంగా విసుగు చేసేసుకోండి. అరకప్పు మైదా పిండి, 2 టీ స్పూన్ల కోకో పౌడర్, అర టీ స్పూన్ బేకింగ్ పౌడర్ కూడా వేసుకుని శుభ్రంగా జల్లించేసుకున్నాక 4 టేబుల్ స్పూన్ల నీళ్లు గాని పాలు గాని పోసుకుని ఒకే డైరెక్షన్ లో ఉండలేకుండా కలిపేసుకున్నాక నూనె రాసి పేపర్ వేసి పెట్టుకున్న మౌల్డ్ లో పోసేసి సాల్ట్ వేసి స్టాండ్ పెట్టి 10 నిమిషాల పాటు వేడి చేసుకున్న కుక్కర్ లో పెట్టేసి గట్టిగా మూత పెట్టి బరువు పెట్టేసుకుని సిమ్ టు మీడియం ఫ్లేమ్ లో 40 నిమిషాల పాటు ఉడికించేసుకున్నాక ముట్టుకుని చూస్తే ఏమంటుకోలేదనుకోండి, వెంటనే దించేసుకుని పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ముక్కలు కోసేసుకుంటే బ్రౌనీ రెడీ అండి.
చిన్న సైజు పెనాన్ని బాగా వేడెక్కించేసుకున్నాక చెక్క మీద గాని ప్లేట్ మీద గాని పెట్టుకుని చాక్లెట్ సిరప్ తో నింపేసి బ్రౌనీ పెట్టేసుకున్నాక దానిపైన వెనిలా ఐస్ క్రీమ్ పెట్టుకుని చాక్లెట్ సిరప్ పిస్తా పలుకులతో అలంకరించుకుని స్పూన్ తో తీసుకుని తింటా ఉంటదండి. సూర్యుడు కూడా సన్ గ్లాసెస్ పెట్టుకుని స్టిల్ ఇచ్చినట్టు ఉంటదండి. నచ్చితే కనుక లైక్ చేసి ఫాలో చేసండి. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్ లో అడిగండి. మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు. వీడియోకి మాటలు రాసింది ధీరైతే వాయిస్ ఇచ్చి వంట చేసింది మాత్రం వీణా ధీరండి.
బ్యూటిఫుల్ బీట్రూట్ కోవా అంటారా?
భోంచేసాక తినడానికి బెల్లం ముక్క కూడా లేదు, బోల్ డబ్బులు పోసి బయట నుంచి తెచ్చుకోమంటావా అని బెదిరించేస్తున్నారండి. అందుకే పంచదార కూడా వేయకుండా హెల్దీగా బీట్రూట్ కోవాని బిగించేసేస్తారండి. గిన్నెలో అర లీటర్ పాలు పోసుకుని సిమ్ లోనే కలుపుతా మరిగించుకోండి. ఈ లోపు ఇంకో గిన్నెలో చెంచా నెయ్యి వేసి ముప్పావు కప్పు బీట్రూట్ తురుము వేసుకుని 2-3 నిమిషాల పాటు పచ్చివాసన పోయే వరకు వేపేసుకున్నాక తీసి పక్కన పెట్టేసుకోండి. చెంచాడు నీళ్ళల్లో చెంచాడు నిమ్మరసం వేసుకుని కలిపేసుకుని ఇలా మరుగుతున్న పాలల్లో కొంచెం కొంచెం పోసుకుంటూ పాలను విరగొట్టేసుకుని ఒక క్లాత్ లో వేసుకుని చన్నీటితో కడిగేసుకున్నాక గట్టిగా నీరన్నది లేకుండా పిండేసుకుని మిక్సీ జార్లో వేసేసుకోండి. ఇప్పుడు ఒక తిప్పి తిప్పేసి ఈ కోవాను కొంచెం తీసి పక్కన పెట్టేసుకోండి. అందులోనే ఏపిన బీట్రూట్ తురిమేసి మళ్ళీ మిక్సీ పట్టేసుకుని ఒక గిన్నెలో వేసేసుకోండి. అందులో పావు కప్పు పటికి బెల్లం, పంచదార గాని వేసుకుని పూర్తిగా కరిగించేసుకున్నాక సిమ్ లోనే ఇలా దగ్గర పడేంత వరకు కలిపేసుకుని చిటికెడు ఉప్పు, కొంచెం యాలకుల పొడి వేసుకుని ఇంకాస్త దగ్గర పడిపోయిన తర్వాత మీరు వీటినే కోవా బిళ్ళల కింద చేసుకుని తినేచ్చండి. లేదంటే నేరేసుకున్న బటర్ పేపర్ మీద వేసి చూపిస్తున్నట్టుగా స్ప్రెడ్ చేసేసుకుని మిగిల్చుకున్న కోవాలో కొన్ని డ్రై ఫ్రూట్స్ ముక్కలు వేసుకుని శుభ్రంగా కలిపేసుకుని ఇలా పొడుగ్గా చేసేసుకుని బీట్రూట్ కోవా మీద పెట్టేసి టైట్ గా రోల్ చేసేసుకుని గంట పాటు ఫ్రిడ్జ్ లో అలా పెట్టేసుకున్నాక తీసేసుకుని బాదం పలుకులతో అలంకరించుకుని ముక్కలు కోసుకుని తింటా ఉంటదండి. బాధలన్నిటినీ బాయ్కాట్ చేసేసి బ్యూటిఫుల్ గా బ్రతుకుతున్నట్టు ఉంటదండి. నచ్చితే కనుక క్లిక్ చేసి ఫాలో చేసండి. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్ లో అడిగండి. మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు. వీడియోకి మాటలు రాసింది ధీరైతే వాయిస్ ఇచ్చి వంట చేసింది మాత్రం వీణా ధీరండి.
కల్లాస్ కొబ్బరి కోవా. కప్పుడు పాలతో ఇన్ని కోవా బిళ్ళలా కరిగిపోతుందే. ఎంత కోపంలో ఉన్నోళ్ళైనా కోవాని చూడగానే ఇట్టే ఎలా కరిగిపోతారో అచ్చం అలాగే కోవాని చేసి నోట్లో వేసి కరిగించేద్దాం వచ్చండి. ముందుగా మందపాటి గిన్నెలో కప్పు పావు చిక్కటి పాలు పోసుకుని మీడియం ఫ్లేమ్ లోనే 5 నిమిషాల పాటు మరింత చిక్కబడేంత వరకు మరగబెట్టేసుకున్నాక అరకప్పు బెల్లం వేసి మీడియం ఫ్లేమ్ లో కలిపేయండి. పాలు ఇరిగిపోయినా పర్లేదండి, 5 నిమిషాల పాటు అలాగే ఆపకుండా కలిపేసుకోండి. లేదంటే పంచదార వాడుకోండి. ఇప్పుడు అందులో ముప్పావు కప్పు మిక్సీ పట్టిన పచ్చి కొబ్బరి తురుము వేసుకుని మీడియం ఫ్లేమ్ లోనే 3 నిమిషాల పాటు ఇంకాస్త దగ్గర పడినిచ్చాక 10 రూపాయల పాలపొడి ప్యాకెట్ లో 4 చెంచాలు నీళ్లు పోసుకుని ఉండలు లేకుండా కలిపేసుకుని దీన్ని పట్టుకెళ్లి అందులో పోసేసి శుభ్రంగా కలిపేసుకున్నాక చిటికెడు ఉప్పు, కొంచెం యాలకుల పొడి వేసి మీడియం ఫ్లేమ్ లోనే బాగా దగ్గర పడి ప్యాన్ నుంచి వదిలేస్తుంది అన్నప్పుడు స్టవ్ ఆపేసుకుని గోరువెచ్చగా అయిన తర్వాత నెయ్యి రాసుకున్న చేతులతో చిన్న చిన్న కోవా బిళ్ళలా చూపిస్తున్నట్టుగా చేసేసుకున్నాక ఉంటే గులాబీ రేకులతో అలంకరించేసుకుని తీసుకుంది అంటే ఉంటదండి. కెరటాలన్నీ కేరింతలు కొడుతూ వచ్చి కాళ్ళకి కితకితలు పెట్టినట్టు ఉంటదండి. నచ్చితే కనుక లైక్ చేసి ఫాలో చేసండి. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్ లో అడిగండి. మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు. వీడియోకి మాటలు రాసింది ధీరైతే వాయిస్ ఇచ్చి వంట చేసింది మాత్రం వీణా ధీరండి.
Cool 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 కెఫేకి వెళ్ళి తాగాలంటే ఖర్చు ఎక్కువైపోద్ది కాబట్టి కాస్త కేర్ఫుల్ గా విన్నారంటే కొంచెం టైంలోనే కూల్ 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 కాఫీని మీరే క్రియేట్ చేసేయచ్చు. కానీ చేద్దామండి. ముందుగా ఇలాంటి సీసా ఒకటి తీసుకుని అందులో ఇన్స్టెంట్ కాఫీ పౌడర్ 2 రూపాయల ప్యాకెట్ని 2 వేసేసుకుని 2 టేబుల్ స్పూన్ల పంచదార కూడా వేసుకుని 3 టేబుల్ స్పూన్ల గోరువెచ్చటి నీళ్లు పోసుకుని 5 నిమిషాల పాటు ఆపకుండా గిలక్కొట్టారంటే ఇలా క్రీమీగా అయిపోద్దండి. మీరు దీన్ని ఫోర్క్ తో కూడా తిప్పకుండా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఒక గాజు గ్లాస్ తీసుకుని ఐస్ ముక్కలు వేసేసుకున్నాక ఈ కాఫీ క్రీమ్ కూడా దాని మీద వేసేసుకుని కాంచి చల్లార్చిన కూలింగ్ పాలు పోసేసుకుని ఇష్టం ఉంటే చూపించినట్టుగా అలంకరించేసుకుని శుభ్రంగా కలిపేసుకుని చల్ల చల్లగా ఉన్నప్పుడే తీసుకుని అయితే ఉంటుందండి. కంట్రీ కోసం కునుకు తీయకుండా కాపు కాస్తున్న వాళ్ళ కాళ్ళు మొక్కినట్టు ఉంటుందండి. నచ్చితే కనుక లైక్ చేసి ఫాలో చేసండి. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్ లో అడగండి. మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు. వీడియోకి మాటలు రాసింది ధీరైతే వాయిస్ ఇచ్చి వంట చేసింది మాత్రం వీణా ధీరండి. అబ్బబ్బో, గులాబ్ జామున్ బ్రెడ్ తో చేసావా? ఇప్పుడైతే గులాబ్ జాములు ఎక్కడ పడితే అక్కడ దొరికేస్తున్నాయి కానీ చిన్నప్పుడు టీవీలో యాడ్ చేసి ఊరించి చంపేసినా సరే అమ్మ దయతల్లి చేసినప్పుడే తినేవాళ్ళమండి. కానీ ఇప్పుడు మనమే ఈజీగా చేసేద్దామండి. ముందుగా 8 బ్రెడ్ ముక్కలకి ఎడ్జిలు తీసేసుకుని చిన్న చిన్న ముక్కల కింద చింపేసుకున్నాక 4-5 టేబుల్ స్పూన్ మాత్రమే పాలని కొంచెం కొంచెం పోసుకుంటూ మెత్తటి ముద్దలా కలిపేసుకున్నాక మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. ఇంకో గిన్నెలో కప్పుడు పంచదార, అరకప్పు నీళ్లు, 2 యాలక్కాయలు కూడా వేసుకుని శుభ్రంగా మరిగించేసుకున్నాక చూపిస్తున్నట్టు జస్ట్ జిగిరిపాకం రాగానే తింపేసుకోండి. చిన్న పిండి ముద్దను తీసుకుని నెయ్యి రాసుకున్న చేతులతో అస్సలు పగులు లేకుండా రౌండ్ గా బాల్స్ కింద చేసేసుకున్నాక సలసలా మరుగుతున్న నూనెలో ఒక్కొక్కటిగా వేసేయండి. వెంటనే అసలు గట్టి పెట్టకుండా మీడియం ఫ్లేమ్ లో నిదానంగా 7-8 నిమిషాల పాటు ముగ్గురు రంగు వచ్చేంత వరకు ఏపేసుకున్నాక తీసేసుకుని గోరువెచ్చగా ఉన్న పాకంలో వేసేసుకుని గంట పాటు నానిన తర్వాత స్పూన్ తీసుకుని తింటే ఉంటదండి. బడిలో బెంచ్ దగ్గర మొదలైన బంధం భవిష్యత్తులో కూడా కొనసాగుతున్నట్టు ఉంటదండి. నచ్చితే కనుక లైక్ చేసి ఫాలో చేసండి. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్ లో అడగండి. మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు. వీడియోకి ఈ మాటలు రాసింది ధీరైతే వాయిస్ ఇచ్చి వంట చేసింది మాత్రం వీణా ధీరండి.